Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు అయితే కనుక నేను ఒక లాంగ్ వీడియో వేయాలనుకుంటున్నాను. ఆ లాంగ్ వీడియో ఏమిటనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకా దేనికి ఆలస్యం, వచ్చేసి చెప్తున్నాను చూడండి. ఫస్ట్ google పిన్ అప్లై చేశాక నాకు 4 వీక్స్ టైం పడుతుందని చెప్పారు చాలామంది. కానీ నాకైతే 2 వీక్స్కే పోస్ట్ ఆఫీస్కి అయితే వచ్చింది. నేను కొంచెం ఆలోచన చేశాను, ఎందుకంటే మా ఏరియా వచ్చి అతనికైతే ఇన్ఫార్మ్ చేసి ఉంటే బాగుండు. నేను చేసిన మిస్టేక్ మీరు కూడా చేయకూడదని నేను ఈ వీడియో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఆ మిస్టేక్ ఏమిటంటే, ఒకవేళ గనక మీరు google పిన్ వచ్చేటప్పుడైతే గనక అడ్రస్ తప్పు ఉందో కరెక్ట్గా ఉందో మీకు డౌట్ అనేది ఉంటే మీ ఏరియాకు వచ్చే పోస్ట్ మ్యాన్కి ముందే మీరు చెప్పి పెట్టండి, ఇలా నేను google పిన్ అప్లై చేశాను, సో నాది వచ్చిందంటే మేమే అని చెప్పి పెడితే అతను తీసుకొచ్చి ఇస్తాడు. సో నేను అలా చెప్పని దానివల్ల నాది రిటర్న్ పోయేసింది, అతను కనుక్కోలేక. సో ఇదే అండి నేను ఫేస్ చేసిన ప్రాబ్లము. సో పోస్ట్ మ్యాన్ చెప్పాడు, మళ్ళీ అప్లై చేయండి మేడం, నేను మీకు తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పాడు. నేను ఇంటికి వచ్చాను, వస్తానే ఒక 2 డేస్ అప్లై చేశాను. సో దాని తర్వాత ఒక 1 వీక్ టైం తీసుకొని నాకైతే ఫైనల్గా google పిన్ అయితే వచ్చింది. సో అతనైతే ఇంటికి తీసుకొచ్చి ఇస్తాడు. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, సో మనం సోషల్ మీడియాకు వెళ్ళాక సో మన చుట్టుపక్కల మనల్ని ఎంతో మంది కామెంట్ చేస్తూ ఉంటారు. సో ఆమె చూడు ఇలా చేస్తుంది అలా చేస్తుంది. సో అవన్నీ మీరు ఏం పట్టించుకోకండి. సో మనకు కష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఒక రూపాయి ఇవ్వరు. మనకు కష్టం వచ్చిందని వాళ్ళు వచ్చి మన బాధ కానీ మనల్ని కానీ పట్టించుకోరు. సో మన బాధ మనం పడాలా, మన కష్టం వస్తే మనమే చూసుకోవాలా. సో వాళ్ళన్నారు వీళ్ళన్నారు అని పట్టించుకోకుండా మీరు చేసే పని ముందుకైతే చేసుకుంటూ వెళ్ళండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉండగా మీకెందుకు భయము? మీ విజయమే మీకు ఎదురు మాట్లాడిన వాళ్ళకు సమాధానం. google పిన్ అయితే రావడానికి మీరే ఫ్రెండ్స్ ముఖ్యంగా, ఎందుకంటే నా ఛానల్ ఇంతగా సపోర్ట్ చేసినందుకు. మీరే గనక లేకుంటే నా google పిన్ వచ్చేదైతే కాదు. చాలా చాలా thanks అని ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. చాలా చాలా thank you so much. అంతేకాదండి, నన్నైతే చాలా మంది ఎట్కారం చేశారు, తిని ఇంటికాడ కూర్చొని ఉండలేక రీల్స్ చేస్తుందని. కానీ నా భర్త అయితే చాలా సపోర్ట్ ఇచ్చాడు. నీకు వాళ్ళతో వీళ్ళతో నీకు ఏం పని, నేనున్నాను కదా, నువ్వు ముందుకు వెళ్ళు, నీ ఛానల్కు నేను సపోర్ట్ చేస్తానని చెప్పాడు. నా భర్త అయితే ఫుల్ సపోర్ట్ ఇచ్చాడు. నాకైతే యూట్యూబ్ ఎలా క్రియేట్ చేయాలని తెలియదు, అందులో షార్ట్స్ ఎలా అప్లోడ్ చేయాలి, లాంగ్ వీడియో ఎలా అప్లోడ్ చేయాలి, ఎడిటింగ్ అనేది కూడా నాకేం తెలియదండి, పెద్దగా జీరో నాలెడ్జ్. సో నా భర్త సపోర్ట్ వల్ల అయితే నేను ఇంతవరకు సాధించగలిగాను. సో నా భర్తకు మనస్ఫూర్తిగా చాలా చాలా thanks చెప్తున్నానండి నా భర్తకు కూడా. సో అంతేకాదండి, మా అత్త కానీ మా ఆడపడుచు కానీ ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ అయితే ఇచ్చారు. ఇకపైన కూడా నా ఛానల్ ఇలాగే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. So bye friends.